హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ వీడియో మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఎందుకు అంటే భాను టెక్స్టైల్స్ ఈ పేరు మీరు చాలామంది వినే ఉంటారు. ఎన్నో తరతరాల నమ్మకం, ఎన్నో జనరేషన్స్ నుంచి పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కట్టే విధంగా ప్యూర్ ఫ్యాబ్రిక్ తోటి ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా మంచి మంచి డిజైన్స్ ఎలిగెంట్ కలర్ కాంబినేషన్స్లో మనకి అందిస్తున్నారండి. వీళ్ళ దగ్గర latest festival collection share చేయబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Like, share, subscribe to Accha Telugu Aadapilla. రాజమండ్రిలోని జేఎన్ రోడ్లో బజాజ్ అలియన్స్ అలాగే రిలయన్స్ డిజిటల్ ఈ రెండింటి మధ్యలో ఉన్న స్ట్రీట్లోనే మనకి భాను టెక్స్టైల్స్ ఉంటుందండి. అడ్రస్ కనుక్కోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే చాలా మిస్ అయిపోతారు. అలాగే ఇప్పుడే వీడియోని లైక్ చేసి కంటిన్యూ చేయండి.
నమస్తే అండి. ఇది విస్కోస్ జార్జెట్ వస్తుందండి. ఈ ఐటమ్ మీకు వచ్చి జకాడ్ బ్లౌజ్ ఇస్తాడు. సారీ మనకు పళ్ళు వచ్చి ఇలా వస్తుందమ్మా.
ఓకే,
సారీ డిజైన్ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటది. షేడెడ్ ఇది ఐటమ్,
డార్క్ లైట్ షేడెడ్ వచ్చింది, ఫ్లోరల్ వచ్చింది.
ఫ్లోరల్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి మూడు వేల తొమ్మిది వందల పది రూపాయలమ్మా. మనకు ఆఫ్టర్ లెస్ ముప్పై ఒక్క వంద పడుతుంది ఇది.
ఓకే ఓకే,
దీంట్లో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
కలర్ చాయిస్ ఉండదు తల్లి, ఇందులో సింగిల్ పీస్లే ఉంటాయి.
ఓకే,
ఇందులో నేను వెరైటీ వేస్తూ ఉంటాను, ఒక్కసారి చూడండి తల్లి. ఇందులో వెరైటీ ఉంది చాలా. ఇది ఒక డిజైన్ అమ్మా,
digital prints.
Digital print అండి. చాలా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్. దీనికి మీకు పళ్ళు వచ్చి ఇలా వస్తుందమ్మా. స్కర్ట్ బార్డర్ టైప్ వస్తుంది. పైన అంతా కూడా చిన్న చిన్న బుట్టలు వస్తాయి, కింద మాత్రమే డిజైన్ ఉంటది. దీని బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. ఇలాగా ఏ ఫ్లవర్స్ అయితే మనకు పైన వచ్చినాయో దాన్నే చిన్న సైజ్ చేసి బ్లౌజ్ చూపెడతాడు.
ఓకే,
చాలా డిఫరెంట్ ఉంటుందండి ఐటమ్. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది విస్కోస్ జార్జెట్ ప్యూర్ అండి. ఇది ముప్పై ఆరు అరవై ఐదు తల్లి. ఇది ప్యూర్ అండి.
విస్కోస్లో ప్యూర్.
అందులో ఈ దాంట్లో ఇది ఒక డిజైన్ అమ్మా.
ఓకే, ఇవన్నీ కూడా విస్కోసేనండి, డిజిటల్ ప్రింట్స్.
మొత్తం విస్కోసేనండి, మొత్తం విస్కోస్.
బ్లౌజ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఇచ్చారు ప్రతి దానికి.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి.
పళ్ళు కూడా బాగుంది.
బుట్టాలమ్మ, చిన్న బుట్టాలు.
ఓకే
సారీ చూసారు కదా, ఈ డిజైన్ అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. మీకు ఫీల్ కూడా చాలా బాగుంటదమ్మా.
okay,
అసలు నలిగిపోవటం అది ఏమి ఉండదు.
fabric without iron, falling material కాబట్టి వితౌట్ iron కూడా చేసేసుకోవచ్చు.
Falling falling material falling material చేసుకోవచ్చు. చాలా బాగుంటదండి ఐటమ్, బాగుంటది. డిఫరెంట్ వెరైటీ తల్లి. ఇది కూడా వేసుకోవచ్చమ్మా.
సరే, ఇవి మిషన్ వాష్ చేసేసుకోవచ్చా?
ఇవన్నీ కూడా dry wash, first dry wash చేసుకున్న తర్వాత మిషన్ వాష్ చేసుకోవచ్చు తల్లి. అందులో ఇదొక వెరైటీ ఉంది చూడండి అమ్మా. నేను చూపించే అన్ని కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇందులో కలర్ combinations రాదు తల్లి.
ఓకే,
మనకు పళ్ళు
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చిందండి మనకి. త్రూ అవుట్ శారీ అంతా కూడా blue and different colour combination వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ గా చూస్తాం మనం.
రేర్ గా ఉంటది మేడం గారు. దీని బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, డిఫరెంట్ గా ఉంటది.
ఓకే, చాలా బాగుంది.
అంటే మనకి ఇందులో ఇచ్చిన ట్రీస్ ఉన్నాయి కదమ్మా, దీన్నే మనకి
అవును, శారీలో ఏదైతే డిజైన్ వస్తుందో దాన్ని చిన్న డిజైన్స్ లో మనకి బ్లౌజ్ లో వస్తుంది.
చిన్న డిజైన్ చేసి పెట్టాడు. చాలా బాగుంది తల్లి. ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. ఇది ఒక ఐటమ్ తల్లి. ఇది ఇది కూడా చూడండి ఒక్కసారి.
ఇదేం శారీ అండి? ఇది కూడా విస్కోసేనా?
విస్కోస్ లో ఇది సెమీ అండి, సెమీ అండి, విస్కోస్ లో సెమీ.
సెమీ
దీని కాస్ట్ వచ్చి మనకు ముప్పై రెండు నలభై ఏడు.
ముప్పై రెండు నలభై ఏడు. ఈ శారీ వచ్చేసి మొత్తం త్రూ అవుట్ శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చిందండి.
Floral design.
Different colour option తోటి శారీ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కాదు.
అవునండి. దీనికి మీరు బ్లౌజ్ చూడండి అమ్మా, చిన్న డిజైన్ ఇచ్చాడు, సేమ్ డిజైన్ చిన్న
Light wine colour. Same శారీలో ఏదైతే డిజైన్స్ వస్తున్నాయో అవే మనకి బ్లౌజ్ లో కూడా చిన్న బుటీ వస్తుంది.
డిఫరెంట్ గా ఉంటదమ్మా. ఇందులో కూడా మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి కలర్ వేరే కలర్ కూడా వేస్తాను చూడండి.
ఓకే, అన్నిట్లోనూ కలర్ ఆప్షన్స్ ఉండవండి, ఉన్నవైతే చూపిస్తాము.
ఇది ఒక డిజైన్ అండి అందులోనే.
ఓకే, ఇది వచ్చి మనకి pure kora colour with floral print.
దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ప్రింటెడ్ వస్తుందమ్మా ఇలాగా.
బ్లౌజ్ మాత్రం ప్రతిదానికి కూడా చాలా హైలైటెడ్ గా ఉందండి. మనకి విడిగా బ్లౌజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు దేనికి కూడా.
ఐటమ్ కాస్ట్ వచ్చి మనకి ఇది ముప్పై రెండు నలభై ఏడు అండి, అంతే సార్.
త్రీ టూ ఫోర్ సెవెన్. ఇవేంటి సార్ శారీస్?
ఇది సేమ్ అందులో నేను విస్కోస్ జార్జెట్ లోనే మనకి డిజిటల్ ప్రింట్స్ అండి.
Digital prints Kanchi borders type లో వచ్చిన స్టైల్.
అవునండి,
కలర్స్ మాత్రం చాలా బ్రైట్ గాను ఉన్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బ్రైట్ గా ఉందో,
బ్రైట్ కలర్స్, పళ్ళు రిచ్ పళ్ళు అండి.
ఎక్సలెంట్.
దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందమ్మా.
ఓకే, sari throughout falling material అండి, చాలా బాగుంటది.
డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ కూడా.
అంతా ఫ్లోరల్ ప్రింట్ విత్ జరీ బుటీ కూడా వచ్చింది శారీ అంతా కూడా.
దీని కాస్ట్ వచ్చి నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయలమ్మా.
ఫోర్ సిక్స్ నైన్ జీరో అండి దీని ప్రైస్ వచ్చేసి. ఇందులో కూడా మనకి టూ షేడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి cement combination and red combination చాలా బాగుంది. ఇది కూడా రెండు కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి దేనికి దానికి.
మేడం గారు ఇది చందేరి డోలా అండి. డోలాలో ఈ చందేరి ఏమాట డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే
ఈ షార్ట్ పళ్ళులు వస్తాయండి ఇవన్నీ కూడా. డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే, చాలా చిన్న పళ్ళు వచ్చింది.
ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటది, క్వాలిటీ చాలా బాగుంటది,
ఏ ఏజ్ వాళ్ళ అన్ని ఏజ్ వాళ్ళకి సూట్ అయ్యేలా ఉన్నాయండి మెటీరియల్.
చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా. దీని కాస్ట్ వచ్చి మూడు వేల నాలుగు వందల రూపాయలు తల్లి.
ఓకే, మనకి డల్ ఫినిషింగ్ లో వచ్చింది బార్డర్, బ్రైట్ గా కాకుండా ఇది కూడా చాలా యూనిక్ గా ఉంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్ చార్ట్ చూడండి ఒకసారి.
చాలా యూనిక్ గా ఉంటదండి పీస్ టు పీస్. మనకి సింగిల్ పీస్ కూడా పోస్ట్ అవుద్దమ్మా, బుకింగ్ ఉంటది.
ఓకే,
నేను చెప్పేది
మనకి ఆన్లైన్ లో సింగిల్ పీస్ కూడా ఇస్తారండి, ఇది గమనించాలి వ్యూవర్స్ అందరూ కూడా.
యాంటిక్ వీవింగ్ అంటారు, మస్లిన్ పొట్టు అంటారు దీన్ని, మస్లిన్ పొట్టు
మస్లిన్ పేటలో యాంటిక్ వీవింగ్, మనకి బార్డర్ జరీ బుట్ట అంతా కూడా మనకి యాంటిక్ లో వస్తుందండి.
యాంటిక్ వీవింగ్ అండి. డిఫరెంట్ గా ఉంటది,
మనకి సిల్వర్ షేడ్ లో వస్తుంది.
చాలా బాగుంటదండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుందమ్మా, ప్లెయిన్ వచ్చి పెద్ద బార్డర్ ఇస్తాడు.
శారీకి ఎంతైతే బార్డర్ వచ్చిందో అంతా కూడా మనకి హ్యాండ్ బార్డర్ కూడా వస్తుంది.
చాలా డిఫరెంట్ గా ఉంటదండి ఐటమ్. దీని కలర్స్ కూడా ఉన్నాయి, నేను కలర్ చార్ట్ వేస్తున్నాను చూడండి తల్లి ఒక్కసారి.
కలర్ కాంబినేషన్ మాత్రం చాలా హైలైట్ గా ఉన్నాయి చూడండి. మనకి ఏ కలర్ కావాలనుకున్నా కూడా
కాస్ట్ వచ్చి ఇది మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి అమ్మా.
Okay, three eight seven one.
మనం ఇప్పుడు ఇందాక చూసింది యాంటిక్ వీవింగ్, ఇది జెరీ వీవింగ్ అండి. ఇది
Zari combination చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంటుంది, రిచ్ పళ్ళు వస్తుందమ్మా.
Orange and orange and green combination, traditional combination చాలా బాగుంది చూడండి శారీ.
ఇది రా సిల్క్ మిక్స్డ్ మాట అమ్మా. ఇది
జూటు రా సిల్క్ మిక్సింగ్ లా ఉందండి శారీ fabric.
నలభై ఐదు ముప్పై తల్లి. ఇది
Four five three zero. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి ఒకసారి
చాలా బాగుంటదమ్మా సారీ, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. ఇది కొత్తగా వచ్చిందమ్మా అబుదాబి సిల్క్ అని, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది.
చూపించండి. అబుదాయి. ఓకే, డిఫరెంట్ కాంబినేషన్స్ లో ఉంది చూడండి మనకి.
మనకి సారీ వచ్చి చాలా బాగుంటదండి మేడం గారు. డిజిటల్ ప్రింట్ ఇది. ఇది పళ్ళు, పళ్ళు ఎలా వస్తుందండి.
ఓకే,
సారీ అంతా కూడా మనకు స్కర్ట్ మాట అండి, స్కర్ట్ బార్డర్.
చాలా స్మాల్ పళ్ళు వచ్చింది. డిఫరెంట్ గా ఉంది. ముందు శారీ ఎక్కడ రెగ్యులర్ గా చూసేసినట్టు కాకుండా చాలా డిఫరెంట్ గా ఉంది. డిజిటల్ ప్రింట్ కూడా చాలా హెవీగా ఉంది చూడండి. స్కర్ట్ బార్డర్ మోకాళ్ళ వరకు వచ్చేస్తుంది బార్డర్ వచ్చింది దీనికి.
దీని దీనికి బ్లౌజ్ బార్డర్ ఏదైతే వచ్చిందో మనకు అది బ్లౌజు హ్యాండ్స్ వస్తుంది, చాలా బాగుంటది.
ఓకే, పళ్ళుకి అలాగే పళ్ళుకి దీనికి బ్లౌజ్ కి కలిపి వచ్చిందండి ఇది.
దీని కాస్ట్ వచ్చి ఇరవై ఐదు తొంభై తల్లి. ఇది
Two five nine zero.
డిఫరెంట్గా ఉంటుంది. ఇది సింగిల్ సింగిల్ పీస్ కూడా డిఫరెంట్.
ప్రతిదీ కూడా మీరు సింగిల్ పీస్ కూడా ఆన్లైన్ ఉందండి, గమనించండి.
ఇది ఒక డిజైన్ అమ్మా, అందులోనే
మంచి గ్రే కలర్ చాలా బాగుంది చూడండి. Ash colour ash colour blouse pure ash వచ్చింది.
extraordinary ఉంటది,
త్రూఅవుట్ శారీ అంతా కూడా పెద్ద ఫ్లోరల్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా క్లాస్ గా ఉంది.
ఎక్స్ట్రాడినరీ ఉంటదండి. మెటీరియల్ కూడా ఫాలింగ్ మెటీరియల్ అమ్మా. ఇవన్నీ కూడా మీరు ఎలా చేసినా సరే మీకు అసలు నలిగిపోవటం అన్నది ఉండదు. ఏదన్నా సరే చాలా బాగుంటదమ్మా ఐటమ్. దీని కాస్ట్ వచ్చి ఇరవై రెండు యాభై అండి, twenty two fifty.
Twenty two fifty.
ఈ ఐటెంలో చూడండి అమ్మా, వర్లి మనకి సింపుల్ కలంకారీ డిజైన్, చాలా నీట్గా ఉంటుంది డిజైన్.
కలంకారీ.
పళ్ళు కలంకారీ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి ఇరవై ఐదు తొంభై అండి.
ఓకే, కలంకారీ విత్ కడి బార్డర్ అండి. చూడండి, చాలా స్మాల్ ప్రింట్ తోటి మంచి ఫ్లోరల్ లుక్ బాగుంది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ హ్యాండ్స్ బార్డర్ అండి.
ఓకే, మనకి పళ్ళు ఏదైతే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే వచ్చింది, బ్లాక్ ప్లెయిన్ ఇచ్చాడు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ నుంచి చూపెడుతున్నానండి.
ఓకే,
ఫ్లోరల్ డిజైన్స్ లో డిఫరెంట్ గా ఉంటది, అసలు
మనకి ఎందులో అయితే కలర్ ఆప్షన్స్ కలర్ చార్ట్ ఉందో అవి మాత్రం చూపిస్తున్నాము.
చాలా రిచ్ గా ఉంటదండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి
రెగ్యులర్ గా చూసే డిజిటల్ ప్రింట్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటదండి సారీ, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది అనమాట.
Okay sir.
దీని బ్లౌజ్ అండి,
బ్లౌజ్ మరీ డిఫరెంట్ గా ఇచ్చాడు. స్ట్రైప్స్ వచ్చింది చూడండి. శారీలో కలర్స్ అన్ని కూడా మనకి బ్లౌజ్ లో స్ట్రైప్స్ కింద వచ్చింది. చాలా బాగుంది.
జార్జెట్లు ఏదో వెరైటీ అమ్మా.
ఓకే,
సిల్వర్ బుట్ట మనకి చాలా బాగుంటది. ఇది యాష్ సిల్వర్ అంటారమ్మా దీన్ని, బుట్టాని.
యాష్ సిల్వర్
అవును తల్లి, అంటే మెరుపు ఉండదు, విపరీతమైన సిల్వర్ లాగా మెరుపు ఉండదు, అలాగని గోల్డ్ లాగా ఉండదు.
డల్ గా ఉంది బట్ బ్రైట్ గా కూడా ఉంది.
చాలా బాగుంటది, చాలా యూనిక్ గా ఉంటది.
కలర్ కాంబినేషన్ వల్ల ఇంకా అవును.
కలర్ కాంబినేషన్ కూడా బ్రైట్ గా ఉంటది తల్లి. దీని బ్లౌజ్ అండి ఇది.
సరే, శారీ ఎంత పడుతుందండి మనకి?
దీని కాస్ట్ త్రీ థౌజండ్ తల్లి ఇది.
ఇది త్రీ థౌజండ్. మనం ప్యూర్ జార్జెట్ లోకి వెళ్తే పదిహేను వేలు ఇరవై వేలు పెడతామండి. సేమ్ అదే లుక్ తో ఉంది. మెటీరియల్ కూడా చాలా ఫాలింగ్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. చూడండి బ్లౌజ్ కూడా సేమ్ జరీ యాంటిక్ జరీకి బ్లూ కాంబినేషన్స్ లో వచ్చింది.
ఇందులో మనకు కలర్స్ కూడా ఉంటాయండి.
ఓకే, ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది.
ప్రస్తుతానికి నేను రెండు రెండు చూపెడుతున్నానండి మీకు
ఓకే,
అమ్మ. ఇది ఇప్పుడు ఉప్పాడ బుట్టాలు అంటున్నారండి ఇది. యాక్చువల్లీ అవునండి, యాక్చువల్లీ ఇది ఫ్యాన్సీ శారీ కానీ ఉప్పాడ బుట్ట అని చెప్తున్నారు.
ఉప్పాడ బుట్ట
చాలా బాగుంది ఇది ఐటమ్ కూడా చాలా క్లాసు. రేట్ వచ్చి ఇది మనకి మూడు వేల ఏడు వందలు, మనకు లెస్ పోని ఇరవై తొమ్మిది ఎనభై పడుతుందమ్మా.
టూ నైన్ ఎయిట్ జీరో అండి. శారీ చూడండి, మంచి ఫ్యాన్సీ సాఫ్ట్ పట్లా ఉంది మెటీరియల్ మాత్రం. ఉప్పాడ బుట్ట
చాలా అసలు మీకు అసలు క్రష్ చేయండి ఏం చేయండి నుడతన్నది రాదండి, చాలా బాగుంటదమ్మా.
నలగట్లేదు.
బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్
రింకిల్ ఫ్రీ శారీ అండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ గా వచ్చిందో, డిఫరెంట్ గా కూడా ఉంది. రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ లో కాకుండా పళ్ళు డిఫరెంట్ గా కూడా ఉంది. బ్లౌజ్ ఏం వచ్చిందండి దీనికి?
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారమ్మా, ఫుల్ ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే,
దీనికి మీకు ఇందులో డిజైన్స్ రకరకాల డిజైన్స్ కలర్స్ వస్తాయండి. ఒకసారి అది కూడా చూపెడతాను చూడండి తల్లి.
దీనికి కలర్ చార్ట్ ఉందండి.
కలర్ చార్ట్ ఉంటదమ్మా, డిజైన్స్ ఉంటాయి ఇందులో డిఫరెంట్ గా ఉంటాయి అన్ని కూడా. నేను అన్ని ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
కలర్ కాంబినేషన్ ఇరవై తొమ్మిది ఎనభై పడతాయండి శారీస్.
అవునండి,
రెగ్యులర్ గా చూసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి, ప్యాటర్న్స్ కూడా.
చాలా బాగుంటదమ్మా. కలర్ చార్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటది. అన్ని అన్ని రకాలు వస్తాయమ్మా, డిఫరెంట్ గా ఉంటది. ఇది చూడండి మేడం గారు,
ఏంటండి ఇది శారీ? ఏంటిది?
సూపర్ సిల్క్ అంటారు దీన్ని.
Super silk.
అవునండి, రిచ్ పళ్ళులు వస్తాయి ఇవి. సారీ చాలా బాగుంటది ఐటమ్. ఇది కూడా అంతే ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా మెత్తగా ఉంటది, లైట్ వెయిట్ వస్తుంది, బరువు ఉండదు, జరీ బుట్ట వస్తుంది, బార్డర్ కూడా స్కర్ట్ బార్డర్
ఓకే, ప్రతిదీ రింకిల్ ఫ్రీ ఉందండి.
ఎక్స్ట్రాడినరీ ఉంటదండి.
మెయిన్ ప్రతిదీ రింకిల్ ఫ్రీ ఉంది. శారీస్ ఏవైనా కూడా ఈజీగా త్రూ అవుట్ రెగ్యులర్ గా కట్టేసుకున్నా కూడా మనకి మెయింటెనెన్స్ చేసేయచ్చు.
దీని పళ్ళు వచ్చి మనకి ఇలా వస్తుందమ్మా, జకాట్ బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి ఫుల్ జాకార్డ్ వచ్చిందండి. ఫుల్ కాంట్రాస్ట్ లో వచ్చింది బ్లౌజ్ శారీకి వచ్చి.
ఫుల్ జకాట్, చాలా నీట్ గా ఉంటది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ combinations ఉన్నాయండి. నేను అవి కూడా ఒక్కసారి చూపెడతాను చూడండి అమ్మా.
వీటిలో కలర్ కాంబినేషన్ చూద్దామండి.
మంచి peach, Lux green, best combination, sky blue,
Paper silk అంటున్నారు, ఇది చాలా బాగుంది. ఇది కూడా ఫాలిన్ మెటీరియలే, రిచ్ పళ్ళులో వస్తాయి ఇవి కూడా. ఐటమ్ చాలా నీట్ గా ఉందమ్మా, ఒకసారి చూడండి తల్లి. ఇది
tussar type లో ఉంది పేపర్ సిల్క్.
టసర్ టైప్ వస్తుంది, పేపర్ సిల్క్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంటది, చాలా డిఫరెంట్ గా ఉంటది.
బ్లౌజ్ చాలా బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉందండి, రెగ్యులర్ గా లేదు. బార్డర్ వచ్చింది, హ్యాండ్స్ కి వచ్చేసి మనకి బ్లౌజ్ అంతా కూడా స్ట్రైప్స్ వచ్చింది.
దీని కాస్ట్ కూడా మనకి చాలా రేట్ వీలమ్మ. ఇది మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలమ్మా.
త్రీ నైన్ ఎయిట్ ఫైవ్ అండి. ఎవ్రీ సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోండి ప్రతి వాళ్ళు.
దీంట్లో కలర్స్ ఉన్నాయి
ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది చూడండి. మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది.
అమ్మ. ఇది చూడండి, కొత్తగా వచ్చింది కోరా సిల్క్. ఈ అవునమ్మా, ఈ పండగ వచ్చింది ఇది ఐటమ్.
కోరా సిల్క్
చాలా బాగుంటదండి. డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అందులో, చాలా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్. దీని బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి ఎంత నీట్ గా ఇచ్చాడు
బా చాలా డిఫరెంట్ గా ఉంది, నీట్ గా ఉంది, డిఫరెంట్ గా కూడా ఉంది, చాలా బాగుందండి. మనకి కలర్స్ కూడా అన్ని ఏంటంటే పేస్టల్ కలర్స్.
అమ్మ.
ఇప్పుడు వాడి
రేటు రేటు కూడా చాలా ఎక్స్ట్రాడినరీ రేటు, పద్దెనిమిది వందల పాతిక రూపాయలు తల్లి ఇది.
eighteen twenty five eighteen twenty five కి చూడండి శారీ ఎంత క్లాస్ గా ఉందో.
అవును అసలు ఉందమ్మా.
మనకి ఇందులో కలర్ చార్ట్ ఉందా సార్?
ఇందులో కలర్ చార్ట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చాలా వెరైటీ ఉంటది. ఇందులో నేను ఇంకా వెరైటీ చూపెడతాను చూడండి ఒక్కసారి. డిజైన్లు ఒక రెండు మూడు డిజైన్లు ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఒక డిజైన్ అమ్మా,
చూడండి మనకి ఆ కాస్ట్ కి ఎలా ఉన్నాయో శారీస్ అన్ని కూడా మనకి three thousand four thousand worth rupees product లా ఉంది ఏ శారీ అయినా సరే. ఇందులో
దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చి ఇలా వస్తుందండి,
బ్లౌజెస్ అన్ని కూడా మనకి వాల్ డిజైన్స్ లా వచ్చినాయి, చాలా చాలా బాగుందండి.
చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది. ఫీల్ కూడా చాలా బాగుంటదమ్మా క్వాలిటీ. ఇందులో మరొక కలర్ కాంబినేషన్ లో మరో డిజైన్ చూపెడతాను చూడండి తల్లి.
అన్ని కూడా రెగ్యులర్ గా చూసేసిన కలర్స్ కాకుండా అసలు ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. మనకి light wine colour green colour combination వచ్చింది, లక్స్ గ్రీన్.
దీని బ్లౌజ్ వచ్చి చూడండి అమ్మా, బ్లౌజ్ ప్యాటర్న్
ఓకే, ప్రతిదానికి బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ అండి. చాలా కాంబినేషన్ లో మెయిన్ గా చెప్పుకోవాల్సిన బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు.
ఎక్స్ట్రాడినరీ ఉంటదమ్మా, డిఫరెంట్ గా. ఇందులో అవును తల్లి, ఎయిటీన్ ట్వంటీ ఫైవ్.
ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ అండి సారీస్.
ఇందులో మరొక చీర వేస్తాను చూడండి.
అసలు ఏ కలర్ కూడా మీరు రెగ్యులర్ గా చూసేసిన కలర్ లా లేదు. పళ్ళూస్ డిఫరెంట్ గా ఉన్నాయి, బ్లౌజ్ ఇంకా డిఫరెంట్ గా ఉంది. మెంతి కలర్ లో కూడా బాగా లైట్ కలర్ ఇది.
మనకి ఈ డిజైన్ పెద్దది వచ్చింది కదమ్మా, సేమ్ డిజైన్ స్మాల్ చేసి బ్లౌజ్ కి ఇచ్చాడు చూడండి.
అవునండి, ఓకే.
అసలు ఎక్స్ట్రాడినరీ ఉందండి బ్లౌజ్ కూడా,
సేమ్ శారీలో వచ్చిన డిజైన్, చిన్న చిన్న బూటీస్ లా చిన్న ఫ్లోరల్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది ఇది కూడా.
కంచి బార్డర్ గెటప్. ఇది మిషన్ వాష్ వేసుకోవచ్చు మేడం గారు, దీనికి డ్రై వాష్ లో ఉండవు, మిషన్ వాష్ వేసుకోవచ్చు ఇవన్నీ కూడా.
ఓకే, మనకి ఆ కాస్ట్ కి చాలా బాగున్నాయండి శారీస్. మిషన్ వాష్ అంటే మనం ఈజీగా మెయింటైన్ చేయొచ్చు.
ఇది చందేరి కట్ అంటారు మేడం గారు దీన్ని.
చందేరి కట్.
అవునమ్మా, ఇది కూడా మిషన్ వాష్ ఏనండి, మామూలు ఆర్డినరీ మిషన్ వాష్. మన డిజైన్ చూసారా, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మన బార్డర్ లో ఉన్న ఈ కంచి బార్డర్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా థ్రెడ్ అనండి, జరీ కాదు ఇది.
ఓకే,
ఆ దీన్ని మీరు మామూలు వాష్ చేసుకోవచ్చు మీరు.
యాంటిక్ ఫినిషింగ్ తో వచ్చింది.
వచ్చిందండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుందమ్మా,
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది.
బార్డర్ ఇస్తాడు. ఇందులో కూడా డిజైన్స్ చాలా ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ ఉన్నాయి. నేను డిజైన్స్ వేస్తాను, ఒక్కసారి చూడండి తల్లి.
సార్ వీటి కాస్ట్ కూడా చెప్పండి.
దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు అమ్మ మనకి.
ఓకే
దీంట్లో డిజైన్స్ చూడండి తల్లి, డిజైన్స్ పెడుతున్నాను.
ఓకే, ఒకే రకం డిజైన్ కాకుండా మెటీరియల్ ఒకటే, బట్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి.
అవునండి, అసలు
యానిమల్స్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ వచ్చింది.
అన్ని రకాలు ఉంటాయి మేడం గారు.
ఓకే,
మేడం గారు ఇది ఆర్గంజా అకోబా అంటారు దీన్ని.
ఆర్గంజా ఒకోబా.
అకోబా చాలా బాగుంటదండి. డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి ఇందులో. బ్లౌజ్ చాలా ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంటుంది దీన్ని.
ఓకే,
మనకి సారీ అంతా కూడా ఇలా అకోబా వస్తుందండి, ఇలా అకోబా వస్తుంది.
త్రోట్ శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ బుటీ వచ్చింది చూడండి, దీన్నే ఒకోబా అంటారు.
దీని బార్డర్ కూడా మీరు చూస్తే ఎక్స్ట్రాడినరీ ఉంటది మేడం గారు. చాలా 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 నీట్ గా ఉంటది.
సింపుల్ గా అసలు ఉందా లేదా అన్నట్టుంది.
లైట్ వెయిట్ వస్తుందండి సారీ. దీన్ని దీని బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంటది. సీక్వెన్స్ వస్తుంది బ్లౌజ్.
ఓకే, సింపుల్ గా కనీ కనిపించిన లైట్ సీక్వెల్ వచ్చిందండి మనకి.
యాక్చువల్లీ ఇది
ఇందులో వచ్చిన కలర్స్ అన్ని కూడా ఈ డిజైన్ లో వచ్చాయి చూడండి.
వచ్చిందండి. ఇందులో నేను కలర్స్ వేస్తాను. ఇది షేడెడ్ మోడల్ అండి, అందులో షేడెడ్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, ఒకేలా కాకుండా ప్రతి శారీ కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి.
అవునండి, అందులో మన కలర్ చార్ట్ కూడా ఉంది కొద్దిగా, అది కూడా నేను వేస్తున్నాను చూడండి అమ్మా. సారీ అన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది తల్లి, చాలా బాగుంది ఐటమ్.
ఓకే సార్, ఇక వీటి కాస్ట్ చెప్పలేదు.
దీని కాస్ట్ వచ్చి పద్నాలుగు వందలు తల్లి, ఇది Fourteen hundred.
Okay, fourteen hundred. Rich పళ్ళు వచ్చి హెవీ శారీస్, పట్టు శారీస్ అన్నిటికీ కట్టలేం కాబట్టి రెగ్యులర్ గా వాడడానికి చిన్న చిన్న ఫంక్షన్స్ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
చాలా బాగుంటదండి, చాలా బాగుంటదండి
ఇప్పటి వరకు వేసిన మెటీరియల్ అంతా కూడా అవే.
అమ్మా. ఇది మహేశ్వరి పొట్టు అంటారమ్మా, ఒక్కసారి చూడండి. ఇది ఇందులో సెమీ మాట అండి. ఇది కూడా ఇది పద్దెనిమిది వందల అరవై రూపాయలు అండి దీని కాస్ట్ వచ్చి. సారీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మనకి చూడండి తల్లి, సారీ డిజైన్ ఇది.
మహేశ్వరి సిల్క్.
అవునమ్మా, దీనికి బ్లౌజ్ వచ్చి సేమ్ డిజైన్ డార్క్ ప్యాటర్న్ ఇస్తాడు. సేమ్ డిజైన్ చిన్న చేసి కాంట్రాస్ట్ చేసి
ఓకే, కాంట్రాస్ట్. ఇది మనకి డిజైన్ ఏదైతే ఉందో దాన్ని ప్యూర్ కాంట్రాస్ట్ చేశారు చూడండి శారీకి బ్లౌజ్ కి కూడా.
ఎక్స్ట్రాడినరీ ఉంటదండి, చాలా బాగుంటది మేడం గారు. క్వాలిటీ కానీ రేట్ కానీ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల అరవై రూపాయలు. పళ్ళు చూసారా, చాలా బాగుంటదండి అసలు.
వావ్,
మెటీరియల్ కూడా మీకు చాలా సాఫ్ట్ గా ఉంటదమ్మా,
సాఫ్ట్ గా కూడా ఉంది. మెయిన్ బ్లౌజ్ చాలా మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి బ్లౌజ్.
చాలా సాఫ్ట్ గా ఉంటది, చాలా బాగుంటదండి, డిఫరెంట్ గా ఉంటది తల్లి ఐటమ్.
ఎంత అన్నారు ఇవి? Eighteen
eighteen sixty madam గారు ఇది Eighteen sixty అమ్మ.
eighteen sixty.
ఇది దీని రాసిల్క్ అంటారు మేడం గారు, కొత్తగా వచ్చింది.
Okay
యాక్చువల్లీ ఇది ఒరిజినల్ వచ్చి మాకు ముప్పై రెండు వందలు అమ్మా. ఇది దాంట్లో సెమీ మాట అండి ఇది.
okay,
దీని కాస్ట్ వచ్చి మనకి రెండు వేల యాభై తొమ్మిది, అంటే ఇంచుమించు పర్ పన్నెండు వందల రూపాయలు తగ్గిందమ్మా ఈ ఐటమ్.
two thousand Fifty nine. Okay
extraordinary ఉంటది. డిజైన్ చూసారు కదా, చాలా బాగుంటది. మిషన్ వాష్ తల్లి, ఏదన్నా సరే ordinary wash, చాలా బాగుంటదమ్మా.
okay
ఇందులో కలర్ combinations ఉన్నాయి మనకి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
through out అంతా కూడా మనకి డోరీ వచ్చినట్టు వచ్చింది శారీ, చాలా బాగుందండి. ఇందులో మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఇలాంటివి ఉన్నాయి. రెగ్యులర్ గా చూసేసి రెడ్, గ్రీన్, ఎల్లో, బ్లూ ఇలాంటివి ఏమీ కాకుండా ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి.
ఇది వచ్చి మనకి టూ థౌజండ్ సిక్స్టీ పడుద్దమ్మా.
Two thousand sixty.
Bhanu textiles అంటేనే ఎన్నో జనరేషన్స్ నుంచి ఒక బ్రాండ్ అండి. అంత క్వాలిటీగా ఉంటాయి బట్టలు కూడా. అందుకే ఎక్కడెక్కడి నుంచో చాలా ఏజ్డ్ మన అమ్మలు వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా చాలామంది పనిగట్టుకుని వచ్చి మరి భానులో పట్టుకెళ్తారన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ప్రతి క్వాలిటీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. కాటన్ అవనివ్వండి, వేరే రకాల ఫ్యాబ్రిక్స్ నేను వీడియోలో చూపించిన రకాల ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చూడడానికి ఎంత క్లాస్గా ఉన్నాయో కట్టుకోవడానికి కూడా అంతే కంఫర్టబుల్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇస్తాను. అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఏ శారీ కూడా ఇంతకు ముందు చూసేసామనేలాగా ఏది లేదండి. డిఫరెంట్ combinations, చాలా ఇంగ్లీష్ కలర్స్, చాలా ఎలిగెంట్ లుక్తో ఉన్నాయి. ఈ పండగలో మనం స్పెషల్గా కనిపించాలంటే ఖచ్చితంగా భానులో మనం షాపింగ్ చేయాల్సిందే. Like, share, subscribe to Accha Telugu Aadapilla.